నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
వంశీ, ఆ, మొత్తం మీ జర్నీ చూస్తే పడ్డారు, లేచారు, but all your journey you been genuine అనిపిస్తుంది మీ మాటల్లో కూడా. ఇది చెప్తే ఎవరేమనుకుంటారు అని మిమ్మల్ని తిట్టేది చెప్తున్నారు, మిమ్మల్ని పొగిడేది చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు.
Thank you.
That's that's a good quality actually.
Thanks అండి.
బట్ ఇది ఇంత జరుగుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళ నుంచి మ్యారేజ్ అనేది biggest thing.
True true.
At least ఎవరు మనకు సంబంధం లేని వాళ్ళు వచ్చి నిలుపుదామనే చూస్తారు. అందులో మీ అన్న మీకు చిన్నప్పటి నుంచి చాలా సపోర్ట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది మీ మాటలు అండ్ మీ ఫ్యామిలీ కూడా.
అవునవును.
వాళ్ళ దగ్గర నుంచి ఏంటి వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, వాళ్ళ సపోర్ట్ ఏంటి, అసలు ఇది అసలు చేయ చేయొద్దన్నారా ఏంటి?
అంటే I feel like they are disappointed, like ఒక రాంగ్ డిసిజన్ తీసుకున్నాడు వీడు, అది రాంగ్.
పెళ్ళా డివోర్స్?
పెళ్ళి అండ్ డివర్స్ టూ. అంటే పెళ్ళి అనే కాన్సెప్టే వీళ్ళకు మమ్మీకి చెప్పలే, డాడీకి చెప్పలే, అక్కకి చెప్పలే, అమ్మమ్మకు, మా ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా నేను అన్న ఇద్దరమే ఇన్వాల్వ్ అయి ఉన్నాం. మేము ఇట్లా కాళ్ళ ఎగరేసుకొని తిరుగుతున్నాం. పెళ్ళి చూసిండ్రా ఇంత సింపుల్గా చేసుకున్నాము, ఇట్లా అయిపోయింది, ఇక తమ్ముడు లైఫ్ సెటిల్ చేసిన అని మా అన్న, నా లైఫ్ సెటిల్ అయిపోయింది అని నేను, ఇక ఏంది కంపెనీ ఉంది, వైఫ్ ఉంది, ఇంకేంది అన్నట్టు యాటిట్యూడ్ ముందు నుంచి ఉంటది. ఇప్పుడు కూడా యాటిట్యూడ్ అంటే చూపించడం కాదు, నువ్వు నాకు ఫోన్ చేయకు, నువ్వు నాతో అట్లా కాదని ఒక సెల్ఫ్ ప్రైడ్ అది. అరే ఇట్లా మనకు కంటిన్యూ ఒక నాలుగు సెంచరీలు కొడితే ఒకటి వస్తుంది చూడండి క్రికెట్ లో, ఇప్పుడు శుభ్మన్ గిల్ అని స్టార్ అయ్యిండు, అట్లా నాకు కూడా అరే మనం స్టార్ అయిపోయినాము ఫార్మింగ్ లో, దీంట్లో మనతో ఏం కాదంటుండ్రి, ఏం చేయలేని అంటుండ్రి, గర్ల్స్ కూడా అందరు రిజెక్ట్ చేస్తుండ్రి, మంచి వైఫ్ ఉంది, మంచి ఫార్మింగ్ ఉంది అని నేను ఇక కాలర్ ఎగరేసుకొని తిరుగుతుంటే, ఎవరన్నా ఎక్కడికన్నా పిలిచిన ఫంక్షన్స్ కి ఫస్ట్ టైం లైఫ్ లో దర్జాగా పోతుంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూసిండ్రా నేను కూడా ఏదన్నా చేయలేను అన్నారు మీరు అంతా చేస్తున్నా అని కళ్ళతోనే చూపిస్తుంటే, అంటే సమ్ కైండ్ ఆఫ్ ప్రైడ్ అది. అది కంప్లీట్ గా అది ఎట్లా మళ్ళీ ఆ మూమెంట్స్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఫంక్షన్స్ కి పోవడం, వీళ్ళని వాళ్ళని కలవడం కొన్ని రోజులే, హార్డ్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ జరిగింది. అది పూర్తిగా నేను ఎంజాయ్ చేయకముందే ఆ సక్సెస్ ని, ఆ మ్యారేజ్ ని కానీ ఈ ఫార్మ్స్ ని కానీ అది కంప్లీట్ బ్రేక్ అయిపోయినాయి ఇప్పుడు రెండు. అంటే సక్సెస్ ఉన్నప్పుడు ఎంజాయ్ చేయలేకపోయినా ఇప్పుడు అందరిని కలవాల్సి వస్తుంది, మళ్ళీ ఖాళీ టైం కదా ఇది, ఇంటికి ఒకరు ఒకరు వస్తుంటారు, మనం ఏడికి ఒక దగ్గర పోవాల్సి వస్తుంది. వాళ్ళంతా ఏంది ఎందుకు వాళ్ళు ఎట్లా ఉంటారంటే మనుషులు డివర్స్ అయితే మీరంటే ఇంటర్వ్యూలో అడగడంలో అసలు వన్ పర్సెంట్ కూడా మిస్టేక్ లేదు, అందరికి తెలుసుకోవాలని ఉంటుంది, అడుగుతున్నారు. బయట అడుగుతారు సినిమా థియేటర్లో ఆడ ఏమైంది ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళని ఆడ కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా, అంటే ఇగో ఇట్లా అయింది, ఇట్లా మాది ఫస్ట్ డే నుంచి ఇట్లుండే, ఇప్పుడు ఇట్లా జరిగింది అని. అంటే రైట్ To know వాళ్ళు.
అంటే వంశీ ఒ- ఒక్కటి చెప్తా ఏంటి అంటే, పెళ్ళైన దగ్గర నుంచి మీ లైఫ్ అంతా సోషల్ మీడియాలోనే ఉంది.
Yeah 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 true true.
మీరే వచ్చి ఇంటర్వ్యూస్ ఇచ్చారు, మీరే పోస్టులు పెట్టారు, and they liked both of you.
అవునవునవును.
మీ ఇద్దరిని లైక్ చేశారు. అండ్ నేను నా నేనుగా త్రీ ఫోర్ టైమ్స్ నేను ఆర్డర్ కూడా పెట్టాను వారధి ఫార్మ్స్ నుంచి.
ఓ
సో you అంటే ఇ- ఇప్పుడు ఎక్కడైతే పొజిషన్లో ఉందో అక్కడికి మీరే తీసుకెళ్లారు. మీ మంచి కోరుకున్నారు. మీ మంచి కోరుకున్న వాళ్ళు మీకు ఏదైనా అయితే ఖచ్చితంగా అడుగుతారు.
అవునవును. యా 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 యా
వాళ్ళకి ఇంకా మీరు ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ కనిపిస్తే అక్కడే అడుగుతారు. సో మేబీ ఈ ఇంటర్వ్యూ ద్వారానో ఎట్లా మీరు ఒక్కసారిగా చెప్పేస్తే, సో మీ సక్సెస్ చూసిన వాళ్ళు మీ లైఫ్లో ఏదైనా అయితే తెలిసి తెలుసుకోవాలి కూడా అనుకుంటారు కదా.
నిజమే నిజం. అంటే to be frank, we promised each other that will not tell the reasons or not degrade anyone.
ఓ నేను reasons నేను అడగట్లేదు, just
So నేను నన్ను నేను కానీ, నేను తనని కానీ, తను నన్ను కానీ, తనని తను కానీ, సో ఇవన్నీ ఏం మాట్లాడరాదు అని యాజ్ పర్ the clause కూడా మేము వద్దనుకున్నాం.
yeah yeah
ఈ రీజన్స్ ఒకటి చెప్పరాదు అని అనిపించింది.
it's okay.
But different ఉంటుంది లైఫ్ అంటే,
But అంటే వన్ Month అనేది నిజంగా చాలా
Ups and downs. అంటే it's not about one month, it will start slowly. Before breakup only will know that it will lead to breakup. అంటే మనకు టూ త్రీ మంత్స్ ముందే తెలిసింది మాకు, ఇది వన్ మంత్లో ఇప్పటిది ఇప్పుడు అయిపోయింది కాదు. మాకు కొంచెం సఫకేటింగ్ ఉన్న రోజులు కూడా మేము కలిసి ఉన్నాం. నేను అంటే మాకు మంచి అనిపించని రోజులు కూడా లేదు, మేమేం ట్రై చేయకుండా చిన్నపిల్లల్లాగా అయ్యి అయిపోయింది అయిపోయింది ఇక నీకు నాకు లేదు, నువ్వు మీ ఇంట్లో ఉండు నేను మా ఇంట్లో ఉంటాను, లేకపోతే బ్రేకప్ బ్రేకప్ అను, ఇది ఇట్లా జరగలే. చాలా మెచ్యూర్డ్గానే చాలా డిస్కస్ చేసుకొని చాలాసార్లు మాట్లాడుకొని మనం కలిసే ఉందాం అనుకొని తర్వాత కూడా కాకపోతే ఫైనల్గా జరిగింది డివర్స్. అంతేగాని ఓవర్ నైట్ జరిగిపోలేదు పెళ్లిలాగా. ఇది పాస్ట్.
బట్ మెచ్యూరిటీ ఒకటే, లవ్లో ఇమ్మెచ్యూరిటీయే ఉంటుందేమో maximum time. I mean ఇమోషనల్గా ఆలోచిస్తాం కదా. ఇప్పుడు ఎంత లాజికల్గా ఆలోచించి సఫకేషన్ ఇదంతా పెట్టినా when you are alone గుర్తొస్తారు కదా.
అంటే అంతేం గుర్తురారు, అంటే గుర్తొస్తారు కానీ కానీ టఫే, అంటే అది కొంచెం టఫే.
ఆ ఫేజ్ అలా ఉండింది. So
కానీ నాకేందంటే ఏమో మంచిదే అంటారు కదా, ఏది జరిగినా మనం మంచికే అని మామూలు సామెతలాగా ఉంది అది, కానీ నిజంగానే మంచిదేనేమో అనిపిస్తుంది నాకైనా తనకైనా. అంటే she has different ideology, I have different ideology. We thought we have towards life or business or whatever it is, any aspect, we thought we are on same page, similar lines.
ideology towards ideology towards
But later we understood we are not on same page. మా యొక్క డిఫరెంట్ ప్రపంచాలు మాది.
ఇప్పుడు ఏంటి మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి పెళ్లి మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు ఇంకోటి చేసుకుంటారా లేకపోతే?
అస్సలు వద్దనిపించింది కొన్ని రోజులు, ఇప్పుడు కూడా వద్దనే ఉంది.
ఉమ్, ఉమ్,
అంటే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆడపిల్లలతోని ఫ్రెండ్స్ లాగా ఉంటారు, క్లోజ్ అయితే కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి.
ఉమ్,
ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని ఒక సినిమా ఉంటుంది అంట, నేను చూడలే.
ఉమ్, ఉమ్,
చాలా మంది గర్ల్స్ నాతోని ఆ ప్రపోజల్ కూడా పెట్టిండ్రు, అంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ చూడలేదా, చూడు బాగుంటుంది అంటే.
ఉమ్.
నేను ఇంతవరకు చూ చూసుడు కాలే నాకు, చూస్తా ఒకసారి అంటే.
చూడొద్దులేండి, అవసరం లేదు, అవసరం లేదు.
<laughs> ఓకే,
That's different way. మీ మీకు సెట్ కాదు.
యా, అదే నాకు సెట్ కాదనిపించింది ఆ టైటిలే. సో నేను అదంతా వద్దు అనుకోనే మ్యారేజ్ అనే కాన్సెప్ట్ పట్టుకున్నా. ఇప్పుడు డివర్స్ అయినా కనిపించింది, ఇట్లా జస్ట్ గర్ల్స్తో ఫ్రెండ్స్ లాగా ఉండాలి, ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరాదు, నార్మల్గా వాళ్ళతో ఇప్పుడు బాయ్స్తో మా క్రికెట్ టీమ్మేట్స్తో ఉంటాం చూడండి, అట్లా పార్టీ చేసుకుంటే కూడా కుక్ చేస్తుండాలి వాళ్ళు. మా ఇంటికి మా అన్న ఫ్రెండ్స్ గర్ల్స్ బాయ్స్ వస్తుండ్రి, మా మమ్మీ బిర్యానీ చేసి పెడితే అందరు జోకులు వేసుకుంటుండ్రి, నవ్వుకుంటుండ్రి, ఇట్లా హై ఫైల్ ఇచ్చుకుంటారు, నార్మల్గా ఉంటారు. ఆ లైఫ్ స్టైల్ కాలేజ్ ఉన్నప్పుడు ఎట్లయినా ఎంజాయ్ చేయలే, పెళ్ళి పెళ్ళి అని డిఫరెంట్ జోన్లోకి వెళ్ళిపోయినా. ఇప్పుడన్నా చెయ్యిస్తే బాగుంటుందా, అది కూడా చూడాలి కదా అనిపించింది.
యా యా
కానీ నా భయం ఏంటంటే ఆ ప్రాసెస్లో మళ్ళీ లవ్లో పడతా నేను, మళ్ళీ వాళ్ళకు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతా, వాళ్ళు కట్టన చేస్తారు, పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఒక సెకండ్ మ్యారేజ్, అది ఫస్ట్దే ఇక తర్వాత వద్దనిపించి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ మా ఇంట్లో ఈసారి అయితే ఇక ఇట్లా తల పట్టుకొని కూర్చుంటారేమో.
ఇప్పుడు ఏంటి దానికి మీరు యాలిమనీ ఇవ్వాలా? ఆ, అదే భరణం అంటారు కదా, అదేం లేదా?
అదేం లేదు, క్లాజ్లో అదంత ఏం పెట్టలేదు. సో నేను తనకి ఇచ్చేది ఏం లేదు, తను నాకు ఇచ్చేది ఏం లేదు, ఎవ్రీథింగ్ సెటిల్మెంట్ అయిపోయింది అనమాట.
You gave Aarti to her.
Yeah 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 that's it. అది కూడా పెద్ద హ్యూజ్ రెస్పాన్సిబిలిటీ, అంత సింపుల్ ఏం కాదు అది. ఎందుకంటే ఆ ఎంప్లాయీస్ అది అది చూసుకోవాలంటే it's too tough.
Yeah yeah
నాకు చూసుకోవాలని లేక ఇచ్చింది ఏం కాదు, తను అన్న చూసుకోవాలి, నేనన్నా చూసుకోవాలి. నాకు తను ఫస్ట్ నుంచి కూడా involve అయ్యే ఉంది దాంట్లో, సో చూసుకొని అనిపించింది.
yeah
నేను కొత్త స్టార్ట్ చేసుకోగలను అనిపిస్తుంది నాకు, ఏదైనా చేసుకోవడం ఇష్టం నాకు, జీరో నుంచి మళ్ళీ మొదలు పెట్టడం.
yeah yeah Me family and me brother ఏమన్నారు అని దీనికి అసలు యాక్చువల్ అక్కడి నుంచి మనం ఇదంతా వెళ్ళిపోయాం.
మా అన్న అక్క ఫస్ట్ అయితే ఒకరోజు నేను ఇంటికి వచ్చిన, ఇట్లా సెట్ కాదనిపిస్తుంది అది అని చెప్తే, కలిసిపోవాలి రా, అది చాలా తప్పు, మాట్లాడు కుదురుతుంది అంతా అంటే మాట్లాడినా, కలిసిపోయినాం. మళ్ళీ కొట్లాటలు అవి ఇవి కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ వచ్చి మళ్ళీ కొంచెం విడిపోయినాము. ఇక సెట్ కాదు అని అర్థమైపోయింది మా ఇంట్లో కూడా. డివర్సే తీసుకోండి మరి అనే ఫస్ట్ వద్దన్నారు, తర్వాత తీసుకుంటే తీసుకోండి, తనకు కూడా ఉండాలని లేదు, నీకు ఉండాలని లేదు అంటే ఒకటేసారి వచ్చింది.
ప్రపోజల్ ఎవరిది అసలు డివోర్స్ ప్రపోజల్?
అంటే తన సైడ్ నుంచి ఫస్ట్, నా సైడ్ నుంచి ఫస్ట్ అని ఏం లేదు. మ్యూచువల్ డివర్స్ అనేది నిజం ఉంది ఈడ మాది, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోని విడిపోయింది ఇది. ఎట్లయితే పెళ్ళి అనుకొని చేసుకున్నామో అనుకొని విడిపోయినాము. అండ్ లేటర్ అయిపోవడం కూడా మంచిదే అనిపిస్తుంది, అంటే ఇద్దరు లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు కదా టూ డిఫరెంట్ పాత్స్లో, ఒకటే కలిసి.
మీరు కలిసినప్పుడు కూడా ఎక్స్ప్లోరేగా చేశారు. You're living your best life.
Yeah, but still past three months నుంచి అది లేదు కదా, ఎపిసోడ్ అయిపోయింది.
Yeah
మనకు ఒక సీరియలే బోర్ వస్తుంది, మనకు నచ్చిన సీన్స్ లేకుంటే, మనకు నచ్చినట్టు ఉండకుంటే. ఒక సీరియల్ ఐదేళ్ల నుంచి కంటిన్యూ చేస్తుంటారు, తెలుగు సీరియల్స్ అవి ఇవి, హిందీ సీరియల్, బాలికావధు అని ఒకటి వచ్చింది కదా, చిన్నారి పెళ్లి కూతురు.
but ఈ ఫేజ్ పాస్ అవుతుంది, మళ్ళీ బెస్ట్ ఫేజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదా?
ఇంపాసిబుల్ అయిపోయింది. అంటే ఒక ఏమంటారు, ఒక ఎపిసోడ్ క్లోజ్, చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఆ లవ్ అనేది, అఫెక్షన్ అన్నది కొంచెం తగ్గినా తీసుకోలేను నేను. వా అంటే మా మధ్యలో కానీ తనకు నా పైన, నాకు తన పైన వన్ పర్సెంట్ అటు ఇటు అయితే కొంచెం మైండ్ ఖరాబ్ అవుతుంది.
హ్మ్.
అంటే ఎందుకు ఇట్లా, అప్పుడు అట్లుండే ఇప్పుడు ఇట్లా ఎందుకు ఉంది అనేది ఎక్కువ.
హ్మ్. That's what life is.
But still మీరు అన్నట్టు హోప్ ఉండింటే మంచిగా ఉంటుంది.
Yeah!
అప్పుడు ఎందుకు అట్లా, ఇప్పుడు ఎందుకు ఇట్లా, మళ్ళీ అట్లా అవుతుంది అన్నది లేనే లేదు.
హ్మ్.
కాబట్టి అనవసరం కదా, అంటే ఇద్దరికి అది ప్రాబ్లమాటిక్గానే ఉంటుంది అనిపించింది.
తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది మీకు కోపం ఎక్కువ అని. బట్ తన ఇంటర్వ్యూస్ అన్నీ చూస్తే she is a stubborn ఆహ్, నేచర్ ఉన్న అమ్మాయి.
ఉమ్, um, ఉమ్,
ఆ స్టబర్న్ నేచర్ మేబీ తన చైల్డ్‌హుడ్ కూడా చెప్పింది. కొంచెం డిస్టర్బ్ చైల్డ్‌హుడ్ ఉండడం వల్ల మేబీ తనకి ఇంకొక ఆప్షన్ లేదేమో స్టబర్న్‌గా ఉండడం తప్ప.
ఉమ్, ఉమ్. అంటే she's
Did you try to understand అంటే తన పర్స్పెక్టివ్‌లో అండర్‌స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేసారా?
అంటే స్టబన్ స్టబన్ అని ఏం కాదు పాపం, ఇంటర్వ్యూస్లో దాంట్లో స్టబన్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
మేబీ తనకి అదే ఆప్షన్ ఏమో.
She very friendly, jovial, casual. అసలు కెమెరా లేనప్పుడు అట్లా ఉండదు తను.
ఓకే.
కెమెరా అంటే కొంచెం అది ఆ, అది కొంచెం బిగుసుకుపోయింది మనకే అవుతుంది, తనకి అలవాటు లేదు కాబట్టి తను స్టిఫ్ అయిపోతుంది అంతే.
ఒక బిడియం వల్ల అలా ఉంటది.
ఒక ఏదో ఇక లైఫ్లో కొంచెం సీరియస్నెస్ వచ్చినట్టు ఉంటుంది. But she totally casual, friendly and ఒక లవబుల్ పర్సనే.
హ్మ్.
మనకు ఎవరికైనా డైరెక్ట్ ఉంటే ఫ్రెండ్షిప్ చేయబుద్ధి అవుతుంది, అట్లాంటి క్యాండిడేటే.
హ్మ్.
కాకపోతే అది నేను అంటున్నా కదా, అదొక డిఫరెంట్ వరల్డ్ తనది, నాదొక డిఫరెంట్ వరల్డ్.
హ్మ్. హ్మ్.
ఇద్దరం కలిసి ఒక వరల్డ్ నిర్మించుకున్నాం. ఆ వరల్డ్ ట్రావెల్ చేసినాం for the benefit of society, మా బెనిఫిట్ కోసము, సొసైటీకి ఏమైనా చెయ్యాలి, మేము కొంచెం డబ్బులు సంపాదించుకోవాలి, లైఫ్లో మనకు ఒక గోల్ ఉండే, అంబిషన్ ఉండే, అది నెరవేర్చుకోవాలి అని దాంట్లో ట్రావెల్ చేసి అన్ని మర్చిపోయి కొట్లాడుకోనికనే స్కోప్ ఉండకుండే.
హ్మ్. హ్మ్.
సో కోపం కూడా పెద్ద రీజన్ ఏం కాదు, నాకు కోపం ఎక్కువనే, కానీ ఎక్కువ అంటే ఇక అంత పిచ్చి పిచ్చిగా ఏదో అన్ని తీసుకొని పగల కొట్టడమో ఇంకోటో ఇంకోటో కాదు.
హ్మ్. హ్మ్.
అప్పటి పూర్తిగా ఏదో ఒక మాట అనేసి మళ్ళీ సారీ చెప్పడం కూడా అలవాటే నాకు. అంత ఈగో ఏముండదు ఏముండదు, సారీ అని చెప్తాను, నార్మల్ అయిపోతాము. అది పెద్ద విషయం ఏం కాదనిపిస్తుంది.
వాళ్ళ సైడ్ నుంచి ఎలా ఉంది రెస్పాన్స్ వాళ్ళ మదర్?
హర్ట్ అయినరు అంటే పెయిన్ ఉంటుంది కదా వాళ్ళ మదర్కి బ్రదర్కి, వాళ్ళు కూడా డిసప్పాయింటెడే ఉన్నారు.
హ్మ్.
నన్ను ఎట్లయితే రాంగ్ డిసిజన్ అన్నారో తనను కూడా అనే ఉంటారు అనిపిస్తుంది నాకు, తొందరపడ్డావు తొందరపడ్డావు అని.
యాహ్! హ్మ్.
అంటే పీపుల్ కూడా తొందరపడ్డావు ఏంది అంటే మేము మంచినే ఉందాం అనుకున్నాము, ఉన్నాము, ఇంకా కూడా ఉండింటే ఎవరికి ఛాన్స్ లేకుండా ఉంటుండే. కానీ ఎవరో ఏదో అంటారు ఈ రోజు అని మేము అంటే డిస్టర్బ్డ్ లైఫ్ స్టైల్ ఉండలేము కదా.
యాహ్! యాహ్!
సో అందుకు ఈ డిసిజన్ తీసుకున్నాం.
ఇయర్స్ గడిచుంటే ఏదైనా మార్పు వచ్చుండేదని హోపే లేదా అసలు?
లేదు లేదు అసలు అది ఉండింటే not at all.
Maybe children
అంటే ఇంకా మంచిదైంది చిల్డ్రన్ లేక, ఇంకెక్కువ పెయిన్ఫుల్ ఉంటుండే.
coming back. So far disturbance అయ్యాయి అయితే అయ్యుంటాయి.